హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఇలా వచ్చేసరికి అయితే నేనైతే బాగా అయితే చెప్పాడు కదండి, స్టమక్ పెయిన్తో అయితే నేనైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ఇంకా నా వల్ల బావ కూడా చాలా ఇబ్బంది పడ్డాడు. ఇంకా చూయించుకొని ఈవినింగ్కే వచ్చేసాను. ఇంకా అంటే వీడియో చూపిస్తాను అన్నాడు కదా, అదైతే కుదరలేదండి. ఇంకా స్టమక్ పెయిన్ బాగా వచ్చేసరికి ఇంకా తట్టుకోలేక వామిటింగ్స్ అయ్యేసరికి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాను. వెళ్ళొచ్చిన తర్వాత ఇది మార్నింగ్ అండి, వెళ్ళొచ్చిన తెల్లారికి అంటే నిన్న ఈవినింగ్ వచ్చాను. ఇంక ఇలా వీడియో తీస్తున్నాను కదా, ఇంకా ఎలా అయితే వీడియో తీస్తున్నానండి. ఇంకా స్టమక్ పెయిన్ అయితే కొంచెం తగ్గింది, పర్లేదు, ట్యాబ్లెట్స్ రాసి ఇచ్చింది. ఇంకా మళ్ళీ 1 మంత్కి అయితే రమ్మని చెప్పారండి. ఇంకా ఏం చెప్పారైతే మీకు తర్వాత చూపిస్తాను. ఇంక ముందు అయితే పొద్దున్నే చేసుకునే పనులన్నీ అయితే మనం చేసుకుందాం. ఇంకా బావ అయితే పాపం ఒకటే ఇబ్బంది పడ్డాడండి. ఇంకా ఆ రోజు ఉండేసరికి ఎలా పోయేసరికి ఇంకా ఎమ్మటనైతే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను. ఇంకా బావ ఒక్కడే అని చెప్పేసి అయితే ఇంకొచ్చేసానండి. ఇంకా బావ కూడా రా అనేసరికి ఇంకొచ్చేసాను. ఇంకా నా పనులు అయితే నేను చేసుకోగలుగుతానండి. ఇంకా పర్లేదు, టాబ్లెట్స్ రాసి ఇచ్చారు, వాడుతున్నాను. పెయిన్ అనేది తగ్గేసింది. ఇంకా బావ కూడా అయితే ఇంక పొద్దున్నే లేచి ఆకుకెళ్ళాడు. ఇంక పొట్టేలు పిల్లలు ఉన్నాయి కదా, ఇంకా నాకు బాగలేదు, ఇంకా వెళ్తే ఇంటికాడ ఒక్కదాన్నే ఉంటానని చెప్పి పొట్టేలు పిల్లల కోసం అయితే ఆగుతడానికి అయితే వెళ్ళాడు. ఇంకా కొంచెం నడవలేను కదండి ఇప్పుడు, ఇంకా అందరూ అయితే పనికి వెళ్తున్నారు చిన్న వాళ్ళు, ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక బావ ఆకుకెళ్ళాడు. మా పొట్టేలు పిల్లలు ఏం చేస్తున్నాయో చూపిస్తాను. అయిగోండి బుజ్జి మందులు వేసుకొని బొబ్బున్నాయి. తౌడు నీళ్ళు తాపుతామండి రోజుకి వచ్చేసి. అయిగోండి తౌడు నీళ్ళు, బియ్యం నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు. పొద్దున్నే లేసాకైతేనేమో ఇంకా అంట్లను బట్టలు అయితే ఉతికేసుకున్నానండి. ఇంకా అన్నం కూర వండే వీడియో అయితే మీకోసం అయితే తప్పకుండా చూపిస్తాను. ఇంకా తర్వాత ఈ వీడియో తీసినాక మీతో ఒక విషయం అయితే ఇంపార్టెంట్ విషయం అయితే మాట్లాడాలి. ఇంకా బాగా వచ్చిన తర్వాత అయితే ఇంక ఇద్దరం అయితే చూపిస్తామండి, ఇంకేం మాట్లాడతాము. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాను కదా, ఇంకా ఆ రిపోర్ట్లు కూడా అయితే మీకు చూపిస్తాను. ఇంక ముందు అయితే ఇంకా అన్నం కూర అయితే వండేసుకుందామండి. ఇంకా బావ అయితే మా ఆయన అయితే ఇంకా అవదడానికి వెళ్ళాడు కదా, ఇంకొచ్చినాక చూపిస్తాం అని చెప్పాను కదా. బియ్యం కూడా పోసుకున్నాను, శుభ్రం కడుక్కోవాలి వాటిని. ఇంకా టమాటా కూర అయితే వండుతున్నానండి. ఎలా వండుతానో చూపిస్తాను. వాటర్ పోసుకుంది. ఈ వీడియో స్టార్ట్ చేసేటప్పుడు ఇంకా ఆటోలు ఇంకా అన్నీ వస్తాయండి. ఇంకా ఈ బొయ్యలకి ఏ జామ్ అయితే తెలియదు కానీ నీళ్ళైతే వాటర్ అయితే పోసుకున్నాం కదా బియ్యంలో. ఇంకా అరగంట సేపు నానితే కాబట్టి మూత పెట్టుకుందాం. ఇంకా అంతలోకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇంకా సన్నగా తరుక్కోవాలి కర్రీకి అయితే ఫస్ట్. ఇంకా అయితే వీటిని కూడా శుభ్రంగా కడుక్కోవాలి కదా, ఇంకా వాటర్ పోసుకుందాం.
సరేనండి, ఇంక సన్నగా ముక్కలుగా తరిగి కర్రీ చేసేది అయితే చూపిస్తాను.
గడువు పొడిగింపు ఈ నెల 29వ తేదీ వరకు అవకాశం.
సరేనండి, ఇంక టమాటాలను పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కుందాం.
నేషనల్ హైవే అథారిటీ.
ఇంకా చెప్పాను కదా.
గడువు ముగిసినా కేవైసీ చేయకపోతే డీయాక్టివేట్. భువనేశ్వర్లో హిట్ అండ్ రన్ కేసు కలకలం. మద్యం మత్తులో కారుతో స్కూటర్ను ఢీకొట్టిన డ్రైవర్. 2 కిలోమీటర్లు ఈడ్చుకెళ్లిన మందుబాబు.
ఇలా అయితే ఇంక సన్నగా అయితే తరుక్కుందామండి.
ముగ్గురికి తీవ్ర గాయాలు. కారు డ్రైవర్ అరెస్ట్. మంచు దుప్పట్లో కాశ్మీర్లోని ల్యాండ్ గుల్మార్గ్. వారం రోజులుగా దట్టంగా కురుస్తున్న మంచు. కొన్ని అంగుళాల మేర హిమపాతం. ఎంజాయ్ చేస్తున్న ప్రకృతి ప్రేమ. భారత్లో పెరుగుతున్న క్యాన్సర్ రోగులు.
ఇంకా టమాటాలు తరగటం అయితే అయిపోయింది కదా.
2022లో దేశవ్యాప్తంగా 14 లక్షలకు పైగా కొత్త కేసులు.
ఇంకా
9 లక్షల మంది ప్రాణాలు చనిపోయారన్న WHO.
ఉల్లిపాయను కూడా సన్న ముక్కలుగా తరుక్కుందాం. ఇంకా
అమెరికా డేటా లీక్ కేసులో దోషికి 40 ఏళ్ల జైలు శిక్ష. యుఎస్ చరిత్రలోనే అత్యంత హేయమైన నేరమన్న కోర్టు. సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ కంప్యూటర్లలో కీలక సమాచారాన్ని చోరీ చేసిన జోన్స్. వికీలీక్స్ కు అందుచేత కేసులో 2022లో దోషిగా నిర్ధారణ. ఇంగ్లాండ్తో రెండో టెస్టులో చెలరేగిన టీమిండియా ఓపెనర్. 179 పరుగులతో క్రీజులో ఉన్న యశస్వి జైస్వాల్. తొలి రోజు ఆట ముగిసే 334 పరుగులు చేసిన
ఇలానే మొత్తం అయితే సన్నగా తరుక్కున్నానండి. ఇంకా అన్నీ తరగడం అయితే అయిపోయింది కదా. ఇంకా కర్రీ చేసే విధానాన్ని అయితే చూపిస్తాను, చూసేయండి. కూరగాయలు కోసేటప్పుడు అయితే ఇంక బియ్యం అయితే నానబెట్టుకున్నాం కదండి. బియ్యం అయితే బాగా నాని ఇంక పొయ్యి పెట్టుకున్నాం, గ్యాస్ మీద అయితే పెట్టుకున్నాం వెలిగించుకొని. స్టవ్ కూడా వెలిగించుకున్నానండి. ఇంక పెట్టుకుందాం, మూత కూడా వేస్తాం. కన్న ఉడికేలోపు కూడా కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం. స్టవ్ అయితే వెలిగించుకున్నాం కదా, కడాయి పెట్టుకుందాం. ఇంకా ప్యాన్ చాలా హీట్ ఎక్కింది కదా అండి. ఒక గంట ఆయిల్ పోసుకుందాం. ఇంకా ఇది టమాటా కర్రీ కదండి. టమాటా కర్రీకి అయితే ఆయిల్ అయితే చాలా పడుతుంది, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇంకా ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు ఫ్రై అవుతున్నప్పుడే ఇంకా అవి మాడకుండా సన్నగా తరిగిన పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇంకేసుకున్నాం కదండి, తిప్పుకుందాం. ఇంకా ఉల్లిపాయలు అయితే కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చిందాక అయితే మూత పెట్టుకుందాం. మూత తీద్దామండి, కర్రీ ఎలా ఉందో. బాగా ఉల్లిపాయలు అయితే బాగా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది కదా, టమాటాలు వేసుకుందాం.
కోడిగాయలు మరోపక్క మంగళమ్మ కోటిగా నష్టాలు సాగుకొస్తున్నారు. ఈ పరిస్థితుల్లో
ఇంకా టమాటా వేసుకున్నాం కదా, అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. టేస్ట్ సరిపడంత సాల్ట్. ఇంకా టమాటా మగ్గేంత వరకు అయితే ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ఆ టమాటా అయితే మగ్గిందో లేదో అయితే మూత తీసి అయితే చూద్దామండి. ఎందుకంటే చూడండి, టమాటా అయితే బాగా మగ్గేసింది కదా, కారం వేసుకుందాం. ధనియాలు అల్లం వెల్లుల్లి నూరుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, ఇంకా అది వేసుకుందాం. అది వేసుకుని తిప్పుకుందాం పచ్చి వాసన పోయితా. ఇవి వేసుకొని ఇంకా 5 నిమిషాలు పచ్చి వాసన పోయేలా తిప్పుకున్న తర్వాత అయితే కారం వేసుకుందాం. ఇంకేసుకున్నాం కదండి, కారం కూడా వేసుకుందాం. 5 నిమిషాలు పాటు తిప్పుకున్నాం కదా. కారం వేసుకుని తిప్పుకుందాం. కొన్ని వాటర్ పోసుకుందాం. ఇంకా ఇంక ఈ కర్రీ అనేది ఇంకా కారం పచ్చివాసన పోయేటట్టుగా ఇంకా 5 నిమిషాలు మగ్గితే కర్రీ ఇంకా ప్రిపేర్ అయినట్టేనండి. సరేనండి, ఇంక మూత అయితే పెట్టుకుందాం. అయితే పొంగు పెట్టుకున్నాం కదండి, పొంగు వచ్చేసింది. బాబా అదండి కర్రీ అయితే మగ్గింది. నేనైతే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా అన్నం కూడా అయితే పర్ఫెక్ట్గా ఉంది, మగ్గేసిందండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.